ఎందరో ఎమ్మెల్యేలు వచ్చారు, చూశారు, అక్కడి సమస్యను పరిష్కరిస్తామని పదే పదే హామీలు గుప్పించారు. కానీ ఆ తర్వాత పట్టించుకున్న పాపాన పోలేదు. వర్షాకాలం వచ్చిందంటే అనపగుంట మునకతో వైకుంఠపురం నివాసాలు కూడా నీట మునిగే ఉండేవి. ఇళ్లల్లోకి నీరు వస్తూ నానా అవస్థలు పడేవారు. ఇక ఇటుగా రాకపోకలు నిలిచిపోతూ అవస్థలు పడుతుంటారు. దీనికి తోడు గుంటలో పేరుకుపోయిన వ్యర్థాలతో దుర్గంధం వెదజల్లుతూ దోమలకు నిలయంగా మారింది. ఇలా తరతరాలుగా నెలకొన్న అనపగుంటను ప్రక్షాళన దిశగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శ్రీకారం చుట్టారు. ఎన్నికల ముందు తాను ఇచ్చిన హామీ మేరకు నెరవేర్చే దిశగా ఆయన అడుగులు వేశారు. ఇరవై లక్షల రూపాయల నిధులు కేటాయించి అనపగుంటలో పూడికతీత, పైనుంచి వచ్చే మురుగునీరు ఇక్కడ నిల్వ కాకుండా కిందికి వెళ్లేలా ప్రత్యేక కాలువ నిర్మాణం చేపట్టనున్నారు. బుధవారం మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పూజా కార్యక్రమాలు నిర్వహించి పనులు ప్రారంభించారు. దీంతో సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి లేకపోయినా స్థానిక టీడీపీ నేతలను అక్కడికి పంపించి పనులు ప్రారంభించేలా చర్యలు చేపట్టారు. దీంతో సర్వత్రా హర్షం వ్యక్తం అవుతుంది.
కావలి పురపాలక సంఘంలోని వైకుంఠపురం ఏరియాలో ఉన్న అన్నెపగుంట వల్ల ఇక్కడ ఉన్న మూడు వార్డుల ప్రజలు కూడా తరతరాల నుంచి ఇబ్బందులు పడుతున్నారు. ఈ అన్నెపగుంటలోకి మనకి వెంగళరావు నగర్ నుంచి కానీ, బుడంగుంట నుంచి వచ్చే వాటర్ కానీ, అలానే వైకుంఠపురం పెంకుల ఫ్యాక్టరీ నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఇక్కడ డ్రైనేజ్ వాటర్ స్టోర్ అయ్యి ఈ చుట్టుపక్కల ఇళ్లలో ఉన్న బోర్లలోకి మురుగునీరు అనేది చేరి వాళ్ళు ఆ నీళ్లు వాడుకోలేని పరిస్థితి తలెత్తుంది. అలానే ఇక్కడ నుంచి మనము టౌన్లోకి వచ్చే వైకుంఠపురం వాసులందరికీ కూడా ఇక్కడ ఒక దుర్గంధంగా మురికి కూపంలాగా ఏర్పడి వచ్చిపోయే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనిపైన మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు స్పందించి, అలానే ఈ అన్నెపగుంటలో కలిసే డ్రైన్ వాటర్ని కూడా వాటికి సపరేట్గా ఛానల్స్ ఏర్పాటు చేసి అవన్నీ కూడా డైరెక్ట్గా కలువలమ్మపేట డ్రైన్లో కలిసేలాగా మనము రేపు చేయబోయే వర్క్లో దాన్ని ప్రణాళిక రూపొందించి చేయబోతున్నాం. అలానే అన్నెపగుంటలోకి మనం కావలి చెరువు నుంచి వచ్చే డ్రైన్ ద్వారా అక్కడ ఫ్రెష్ వాటర్ అప్పుడప్పుడు ఫ్రెష్ వాటర్ కూడా నింపి ఈ పరిసర ప్రాంత ప్రజలకి ఈ అన్నెపగుంట వల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలాగా మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆలోచన మేరకు ఇక్కడ రేపు చర్యలు చేపట్టబోతున్నాం. దీనికి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సహకరించాలి. అలానే దీనికి సంబంధించి రైల్వే వాళ్ళ ద్వారా కూడా మేము వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ సహకారంతో కూడా ఈ వర్క్ త్వరలోనే పూర్తి చేయబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. Thank you.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకున్నటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.